మొదటి బహుమతి సాధించిన వారు శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రామారావు గారు, పిన్నారపల్లి గ్రామం, తాడిపల్లి మండలం, నంద్యాల జిల్లా వారు రెండు వేల ఎనిమిది వందల ఎనభై మూడు అడుగుల లాగి మొదటి బహుమతి.
ఆ యొక్క మొదటి బహుమతి ఇచ్చినటువంటి దాతలు గౌరవ ఈ సంవత్సరమే కాదు, గత రెండు వేల పదకొండవ సంవత్సరం నుంచి కూడా ఈ యొక్క రైతు సంబరాలకు ముందుండి ఆర్థిక సహకారం అందిస్తున్నటువంటి గౌరవ పెద్దలు శ్రీరామ్ పార్టీ ఇండస్ట్రీస్ అధినేతలైనటువంటి యువ నాయకులు అరుణ్ కుమార్ గారు, సాయి కుమార్ గారి చేతుల మీదుగా ఆ యొక్క బహుమతి డిస్ట్రిబ్యూషన్.
ఇంకొక విషయం కూడా చెప్తున్నా, ఇప్పటి వరకు ఒక లెక్క,
మరి వచ్చే సంవత్సరం జరిగే రైతు సంబరాలు ఒక లెక్కండి. వచ్చే సంవత్సరం ఆషామాషి బహుమతులు కాదు, మొదటి బహుమతి రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్ మన, రెండో బహుమతి యూనికార్న్ బైకు, మూడో బహుమతి లక్ష రూపాయలు. నాకు తెలిసినంత వరకు తెలంగాణ రాష్ట్రంలోనే రెండవ ఈ యొక్క తాడూరు గ్రామంలో వస్తున్నారు. గట్టిగా చెప్పాలి. ఆ యొక్క సహకరించినటువంటి శ్రీరామ్ పార్టీ ఇండస్ట్రీస్ అధినేతలు అరుణ్ కుమార్, సాయి కుమార్ గారికి మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. గత సంవత్సరమే వారు చెప్పడం జరిగింది, ఆ యొక్క మహానంది పుణ్యక్షేత్రంలో చూసి ఈ యొక్క రైతు సంబరాలు నిర్వహించడానికి మేము ముందుకు వచ్చామని వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.
రెండవ సాధించిన వారు ఎంజీ విఆర్ఎస్ మిత్తూరు హిమ్మత్ గారు, గోండగూడ గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారు రెండు ఎనిమిది వందల ముప్పై ఏడు అడుగుల మూడు సెకండ్లు లాగి ఆ యొక్క రెండవ స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
రెండవ బహుమతి ఇచ్చినటువంటి అరవై వేల నూట పదహారు రూపాయలు జట్టమోని విష్ణు గారు తాడూరు, జట్టమోని గౌరవ భర్త గౌరవ సర్పంచ్ సన్నా మల్లయ్య గారి చేతుల మీదుగా మన యొక్క బహుమతులు ఇచ్చినటువంటి దాతల చేతుల మీదుగా బహుమతి డిస్ట్రిబ్యూషన్ గట్టిగా చెప్పాలి. కాదండి.
చప్పట్లు కొట్టాలని అంటే అందరూ కొట్టారు, కొట్టుతున్నారు మీరు. మూడవ సాధించిన వారు ఎం రామసుబ్బారెడ్డి గారు, డిఎస్ఎన్పురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారు రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు అడుగుల లాగి మూడవ బహుమతి స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
ఆ యొక్క మూడవ బహుమతి ఇచ్చినటువంటి దాత నలభై వేల నూట పదహారు రూపాయలు కీర్తి శేషులు జూలూరు రామనాథం గారి జ్ఞాపకార్థం ఆ యొక్క మూడవ బహుమతి నలభై వేల నూట పదహారు రూపాయలు ఇవ్వడం జరిగింది. Thank you thank you very much. మరి రైతు సంబరాల కమిటీ అడిగిన తక్షణమే మీరు స్పందించి ఆ యొక్క మూడవ బహుమతిగా నలభై వేల నూట పదహారు రూపాయలు ఇచ్చినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.
ఓకే, మన ఈ సంవత్సరమే కాదు, ముందు కూడా మీ యొక్క సహకారం ఉండాలని కూడా ఈ వేళ తెలియజేస్తున్నా. ఆ యొక్క గెలుపొందినటువంటి ఎడ్ల జత యజమానులకు
సన్మాన కార్యక్రమం గౌరవ పెద్దల చేతుల మీదుగా గట్టిగా చప్పట్లు కొట్టాలి. గౌరవ కీర్తిశేషులు జూలూరు రామనాథం గారి జ్ఞాపకార్థం ఇవ్వడం జరిగింది. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఓకే,
అన్నగారు మంచి బొకేతో మరి ఆ యొక్క బహుమతి కూడా ఇవ్వడం జరిగింది. అన్న మాకు ఇప్పుడు అర్థమైంది ఒంగోలు జాతర రైతు సంబరాలంటే మీకు ఎంత ఇష్టమో. ముందు కూడా మీ యొక్క సహకారాలు ఎప్పుడు ఉండాలని కూడా కోరుకుంటున్నాం. వారేమో బహుమతి అదే గొప్ప ఒక బహుమతి అందజేయడం జరుగుతుంది.
ఓకేనా
నాలుగు
సాధించిన వారు కె రామానాయుడు గారు, గాంధీ గాంధీ మండలం, అనంతపురం జిల్లా వారు రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఒక్క అడుగు ఆరు దూరాన్ని లాగి ఆ యొక్క నాలుగో బహుమతి స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
నాలుగో బహుమతి ఇచ్చినటువంటి దాత కీర్తి శేషులు వస్పరి బాలనాగయ్య గారి జ్ఞాపకంతో రెండవ కుమారుడైనటువంటి మల్లికార్జున గారి చేతుల మీదుగా మల్లికార్జున గారి చేతుల మీదుగా ఆ యొక్క బహుమతి అందజేయడం జరుగుతుంది. గౌరవ పెద్దల సమక్షంలో బహుమతి అందజేయడం జరుగుతుంది. గట్టిగా చెప్పగలరని
అన్నా? ఇక్కడ చూడండి.
ఐదవ సాధించిన వారు టీపీఆర్ బుల్స్ తోట తిరుపతి గారు, మైలాపల్లి గ్రామం, పెద్దగొడుగురు మండలం, అనంతపురం జిల్లా వారు రెండు వేల ఎనిమిది వందల ఫీట్ల దూరాన్ని లాగి ఐదవ బహుమతి స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
ఐదవ బహుమతి ఇచ్చినటువంటి దాత ఇరవై వేల నూట పదహారు రూపాయలు జమ్ముల
హలో
జమ్ముల సతీష్ రెడ్డి గారు వారి చేతుల మీద ఇరవై వేల నూట పదహారు రూపాయలు ఇవ్వడం జరుగుతుందండి. ఒకసారి గట్టిగా చెప్పలు కూడా
చప్పట్లు ఎవరైతే బాగా కొడతారో రాత్రికి వాళ్ళకి ముందే వాళ్ళ ఖచ్చితంగా మర్యాద.
ఓకేనా?
చూస్తున్నారు, వాళ్ళు చూస్తున్నారు, మీరు ఒకటే కదా. ఆరో బహుమతి గెలుపొందినటువంటి వారు పుట్టూరు వాసుదేవరెడ్డి గారు, టి వెంకటపల్లి గ్రామం, ఏడుకొండలం అనంతపురం జిల్లా రెండు వేల ఆరు వందల ఎనిమిది అడుగుల ఎనిమిది ఎనిమిది అంగుళాల దూరాన్ని ఆరో బహుమతి కీర్తి శేషు చెట్టి మాసమ్మ రాములు గారి జ్ఞాపకార్థం పదివేల నూట పదహారు రూపాయలు అందజేయడం జరుగుతుంది. గట్టిగా చెప్పండి.
ఓకేనా?
సహకరించినటువంటి అభిమానులు మామూలే కదా. సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.
కన్సలేషన్స్
కన్సలేషన్ బహుమతులు ఒకరు జె రవీందర్ జె రవీందర్ రెడ్డి గారు, ధర్మవరం ధర్మవరం టౌన్ ఫ్రమ్ అనంతపురం జిల్లా కన్సలేషన్ బహుమతి అందుకోవాలి. దయచేసి త్వరగా రావాలి. మీరేనా జె రవీందర్?
స్పీడ్ వాండి, స్పీడు.
ఓకే అన్న, మళ్ళీ అన్న వచ్చిన కన్సలేషన్ బహుమతి. వాస్తవానికి పాంప్లెట్ లో ఆరు బహుమతులు మాత్రమే ముద్రించడం జరిగింది. కానీ సుదూర ప్రాంతాల నుంచి వచ్చినందుకు వారికి ఖర్చుల నిమిత్తం ఐదు వేల రూపాయలు కన్సలేషన్. గట్టిగా చెప్పండి మీకు.
Next next next
తదుపరి వెంకటేష్ యాదవ్ గారు చౌదరి కూడా. అలా మీరు ఏం చెప్తారు ఇది? కొంచెం వెంకటేష్ యాదవ్ గారు చౌదరి కూడా రావాలని చేసి వారికి కూడా కన్సలేషన్ బహుమతి ఐదు వేల రూపాయలు. గట్టిగా చెప్పండి. Thank you అండి. ఐదు వేల రూపాయలు ఇచ్చినటువంటి దాతలందరికీ కూడా. అదేవిధంగానే జిఎంఆర్ బుల్స్ భూమిరెడ్డి గౌతమ్ రెడ్డి గారు, భూమిరెడ్డి గౌతమ్ రెడ్డి గారికి కూడా కన్సలేషన్ బహుమతి. తర్వాత
యార బాలరాజ్ కండక్టర్.
యార బాలరాజ్ గారు కండక్టర్ వారి చేతుల మీదుగా ఆ యొక్క బహుమతి కన్సలేషన్ బహుమతి ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుందండి.
అది ఇచ్చే
యార బాలరాజ్ గారు కండక్టర్ వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
బాలరాజ్.
చెప్పు
నెక్స్ట్ కూడా ఆయన్నే.
అవును గౌతమ్ రెడ్డి. తర్వాత ఎవరు? చింతల మేఘనాథ్ గారు కంబైండ్ దాసు గుడికల్ చెప్తాను బాబు. చింతల మేఘనాథ్ గారు వారి యొక్క కన్సలేషన్ బహుమతి అని ఎవరు?
వచ్చి ఆడ ఎక్కుతున్నాడు ఆడ.
కోటన బాలరాజు గారి చేతుల మీదుగా అందజేయడం జరుగుతుంది. గట్టిగా చెప్పండి.
ఓకే
చెప్తున్నాము. ఎంబీఆర్ బుల్స్ మంగరాయ్ బాలరాజు గారు, మంగరాయ్ బాలరాజు గారు రావాలి. కొట్టుకుంటున్నాను. మంగరాయ్ బాలరాజు గారి చేతుల మీదుగా అందజేయడం జరుగుతుంది. గట్టిగా చెప్పండి.
ఓకే
కె రమేష్ గార్ల వారు వారికి కూడా ఆ యొక్క కన్సలేషన్ బహుమతి.
నాకు ఇస్తలేడు కదా మరి,
లెక్క ఎక్కువైనా పర్లేదు కానీ తక్కువగా ఉండదు.
తక్కువ కూడా చూసుకోవాలి.
బహుమతి అందజేయడం జరుగుతుందండి. తదుపరి
ఓకే
ఏ మురళి దా.
కె రామసుబ్బారెడ్డి గారు సోమలదొడ్డి గ్రామం,
మురళి గంజి మురళి.
గంజి మురళి గారు రావాలని దయచేసి. గంజి మురళి గారు కన్సలేషన్ బహుమతులు అంటే మరి పన్నెండు జతలకు లక్షల అరవై వేల రూపాయలు అవుతుంది. ఆ యొక్క బహుమతులన్నింటినీ కూడా సహకరించిన ప్రతి కన్సలేషన్ బహుమతి దాతకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. బహుమతి అందజేయడం జరుగుతుంది. గట్టిగా చెప్పండి.
నెక్స్ట్
నెక్స్ట్ సయ్యద్ కలాం బాషా గారు, కాదు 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 సయ్యద్ కలాం బాషా గారికి
లెక్కలు పట్టచ్చు ఇది.
వారికి కూడా కన్సలేషన్ బహుమతి ఐదు వేల రూపాయలు.
ఓకే, తదుపరి
ఓకే.
సంకూరి అనంతరాములు గారు, సూర్యపల్లి, నల్గొండ జిల్లా. మరి నల్గొండ జిల్లా నుంచి కూడా మన గ్రామానికి రావడం జరిగింది. ఆ యొక్క సుదూర ప్రాంతం నుంచి కూడా విచ్చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఐతర సత్యనారాయణ గారు కూడా సిద్ధంగా ఉండాలి. అందజేయడం జరుగుతుంది. Thank you, thank you very much.
Okay.
Aitharaju Satyanarayana గారు, ఐతరాజు సత్యనారాయణ గారు, కొప్రోలు, గుర్రంపూడి మండలం ఫ్రమ్ నల్గొండ జిల్లా వారికి ఆ యొక్క కన్సలేషన్ బహుమతి ఐదు వేల రూపాయలు. ఆ తదుపరి బిఆర్ బుల్స్, బిఆర్ బుల్స్ బుగ్గన రామ్మోహన్ రెడ్డి గారు, బేతంచెర్ల, బేతంచెర్ల టౌన్ ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు.
ఓకేనా?
మీరు కూడా ఆ యొక్క కన్సలేషన్ బహుమతి స్వీకరించాలి. అందజేయడం జరుగుతుంది గౌరవ పెద్దల చేతుల మీదుగా. ఆ తదుపరి చివరగా భూపతి కొండారెడ్డి గారు, చాకలమల్లి, కంబైన్ వైకుంఠం రమేష్ నాయుడు గారు, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారికి చివర లాస్ట్ అందజేయడం జరుగుతుంది. Okay, right, thank you. సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మున్ముందు కూడా ఈ యొక్క రైతు సంబరాలకు ప్రతి ఒక్కరు కూడా సహకరించి భారీ స్థాయిలో వచ్చే సంవత్సరం భారీ స్థాయిలో నిర్వహించినటువంటి రైతు సంబరాలకు అందరూ కూడా సహకరించి మన యొక్క రైతు సంబరాన్ని విజయకేతనం ఎగరవేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అన్న వాళ్ళని పిలిచి జర్ర జర్రా కలసను వాళ్ళని పిలిచండి అన్న ముందరికి. అరుణ్ అన్న ముందరండి, ముందరండి అన్న అందరూ
వాళ్ళే వాళ్ళే అంటే ఇట్లా పడితే
అందరు వరుస నిలబడండి. ఏయ్ నేను యాద్ చిన్నవా అది విడిచిపెట్టు. ఒకసారి చెప్పు, ఒకసారి బహుమతులు ఇచ్చినటువంటి దాని గురించి వాళ్ళు సర్పంచ్ మాట్లాడిన తర్వాత అన్న మాట్లాడు.
మరి అదే విధంగానే ఓకే, ఆనాటి నుంచి కూడా ఈనాటి వరకు ఈ యొక్క రైతు సంబరాలకు సహకరిస్తూ ఈ సంవత్సరం కూడా నిర్వహించినటువంటి యొక్క విభాగానికి రెండు బహుమతులే కాదు, ఆ యొక్క అన్నదాన వసతికి కూడా సహకరించి వచ్చే సంవత్సరం కని విని ఎరగని రీతిలో రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్ కూడా నిర్వహించడం జరిగిందండి. మరి గౌరవ పెద్దలు శ్రీరామ్ పౌల్ట్రీ ఇండస్ట్రీస్ అధినేతలైనటువంటి సాయి కుమార్ గారు, అరుణ్ కుమార్ గారు గౌరవ పెద్దలు మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ సంవత్సరం సంబంధించి రెండు మాటలు మాట్లాడు. సర్పంచ్ మాట్లాడిన తర్వాత
మొదటగా స్థానిక సర్పంచ్ గారైనటువంటి సన్న మల్లయ్య గారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. తదుపరి అరుణ్ కుమార్ గారిని, సాయి కుమార్ గారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
మీరు మాట్లాడండి, మీరు మాట్లాడినాక అన్న.
ప్రతి సంవత్సరం మన గ్రామంలో సంక్రాంతి సంబరాల సందర్భంగా అంతరాష్ట్ర ఎద్దుల బండ పోటీలు గత కొన్ని సంవత్సరాల నుండి జరుగుతూ ఉన్నాయి. దీనికి మనకు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి శ్రీరామ్ పవర్ ఇండస్ట్రీ తాడూరు వారు అరుణ్ కుమార్ సాయి కుమార్ గారు, అదేవిధంగా ఈ గ్రామ నివాసి జూలూరు ఫ్యామిలీ, అదేవిధంగా ఈ గ్రామ నివాసి కీర్తిశేషులు మా బాలనాగన్న గారి కుమారుడు మల్లేష్ గారు, అదేవిధంగా డీలర్ చంద్రయ్య గారు, అదేవిధంగా మా పక్క విలేజ్ గగ్గల్పల్లి సతీష్ రెడ్డి గారు, కన్సలేషన్ ఇచ్చిన దాతలు కూడా చాలా మంది ఉన్నారు. ఈ గ్రామంలో ఈసారి మొట్టమొదటిసారిగా ఈ గ్రామ సంబంధించి ఎద్దుల గిరక పోటీలు కూడా నిన్న నిర్వహించడం జరిగింది. వారిని కూడా ఇప్పుడు బహుమతి ప్రదానం ఉంటది, వారు కూడా రెడీగా ఉండాల్సిందిగా కోరుతా ఉన్నాము. ఈ సంక్రాంతి సందర్భంగా మాకు సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి ఈ గ్రామ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన పెద్దలకు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
మాట్లాడాల్సింది కానీ చిన్న తీసుకున్నాను
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి అరుణ్ కుమార్ గారు కొంచెం మాట్లాడాలని కోరుతున్నాం.
రెండు మాటలు సార్. మైక్ తీసుకో, మైక్ తీసుకొని చెప్పండి.
వచ్చిన ప్రజలకందరికీ నమస్కారం. రెండు వేల పదకొండు నుంచి మేము బండపోటీలు పెడుతున్నాము. అప్పుడు ప్రైజ్ ఇవ్వడం చాలా తక్కువ జరుగుతున్నది. మినిమం మా అంటే ముప్పై వేలు నలభై వేలు ఇట్లా ఇచ్చుకుంటూ వచ్చినాము. ఈ సంవత్సరము ఎనభై వేలు అరవై వేలు ఇచ్చినాము. Next year bullet, next unicorn పెడుతున్నాము. వచ్చే లక్ష రూపాయలు అంటే వచ్చే ఖర్చులు కూడా అంతా మేమే భరిద్దాం అనుకుంటాము. ఎవరు కూడా ఇబ్బంది పెట్టకుండా మీరు భారత్ ఇంకా మంచిగా జరగాలని కోరుకుంటున్నాము.
ఓకే ఓకే అన్న. అన్న అన్న ఒక నిమిషం, ఒక నిమిషం అన్న, మైక్ తీసుకోండి.
Thank you.
వచ్చే సంవత్సరము అధిక అత్యధిక బహుమతులతో పెట్టడం ఏ విధంగా అనిపించింది రెండు మాటలు మాట్లాడండి.
అందరికీ కమిటీ సభ్యులందరికీ విచ్చేసిన ప్రజలకు మరియు రైతు సోదరులకు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మనము ఇలాగనే ప్రతి సంవత్సరము భారతిని జరుపుకోవాలి. ఒంగోలు జాతిని ప్రేమిస్తున్న రైతులను మనము ఎంతో వాళ్ళకు కృషి చెందే విధంగా మనం సపోర్ట్ చేయాలి. ప్రతి సంవత్సరం జరుపుతున్నట్టుగానే ఈ సంవత్సరం కనుక భారతిని జరుపుతున్నాము. Next year bullet plus unicorn, ఇంకా లక్ష రూపాయల ప్రైజు మరియు ఎయిటీ థౌజండ్ సిక్స్టీ థౌజండ్ ఇంకా దానికి కన్సలేషన్ బహుమతులు అన్నీ మేము భరిస్తాము. రైతులు మనం ప్రోత్సహించాలి రైతులను, ఎందుకంటే ఒంగోలు జాతి అనేది నశించిపోతుంది, ఎవరు పెంచట్లేరు. పెంచే రైతులను మనం ప్రోత్సహించాలి. ఎందుకంటే ఇప్పుడు మనము ఏదో మూవీకి వెళ్ళినాం అనుకోండి, టికెట్ తీసుకొని వెళ్తే మనకు ఎంటర్టైన్మెంట్ దొరుకుతుంది. అదే మనం మనం ఎంటర్టైన్మెంట్ దొరుకుతుంది కాబట్టి మనం మూవీలో ఎంజాయ్ చేస్తున్నాం. అదే రైతులు వాళ్ళు ఎంతో స్ట్రగుల్స్ చేసి ఎన్నో బాధలుండి ఆ ఎద్దులను పెంచుతుంటారు. మనం రైతులకు సపోర్ట్ చేస్తే వాళ్ళు ఇంకా ముందు ముందు ముందులా ఇంకా ఒంగోలు జాతిని పెంచి మనందరికీ రైతులకు ఇలాంటి పండుగలల్లో చాలా మంచిగా ఉంటుందని కోరుకుంటూ మనం సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం. Thank you so much. జై శ్రీరామ్.
అదేవిధంగానే సంక్రాంతి పండుగను పురస్కరించుకొని గ్రామ స్థాయిలో గిరకబండి పోటీలు కూడా నిర్వహించారు. మొదటి బహుమతి సాధించిన వారు చెన్నంపల్లి నిశ్వంత్ రెడ్డి గారు నాలుగు వేల అడుగుల దూరాన్ని లాగి పదహైదు వేల రూపాయలు గెలుచుకోవడం జరిగింది. పదహైదు వేల రూపాయలు ఇచ్చినటువంటి దాత చాపల నరేందర్ గారు. దయచేసి మీ ఇద్దరు కూడా స్టేజ్ మీదకి వచ్చి బహుమతి స్వీకరించాలి, బహుమతి ఇవ్వాలి. దయచేసి రావాలండి. రెండో బహుమతి విజేత సిద్ధంగా ఉండాలి. ఆ యొక్క బహుమతి చెన్నంపల్లి నిశ్వంత్ రెడ్డి గారు నాలుగు వేల అడుగుల నుండి పదహైదు వేల రూపాయలు. ఒకసారి గట్టిగా చెప్పండి. పదహైదు వేల రూపాయలు మరి బహుమతి విలువ. రెండో బహుమతి విజేత కత్తి శ్రీశైలం గారు మూడు వేల నాలుగు వందల ఎనిమిది పదివేల రూపాయలు.
ఓకే స్వామి, ఓకే.
ఆ యొక్క పదివేల రూపాయలు ఇచ్చినటువంటి దాత చిట్టపల్లి రాములు గారు, కొండమోని కృష్ణ గారి చేతుల మీదుగా.
అందుబాటులో ఉండండి.
ఒకసారి గట్టిగా చెప్పబడాలని క్లాస్. మూడవ బహుమతి విజేత కీర్తి శేషులు కొండమోని లక్ష్మయ్య గారు మూడు వేల మూడు వందల అరవై అడుగుల ఆరు అంగుళాలు ఐదు వేల రూపాయల బహుమతి.
అన్నవా ఓకే.
కీర్తి శేషులు చేపల శ్రీనివాసులు గారు ఆయన ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. రావాలండి దయచేసి. శేఖర్ శ్రీనివాసులు కుమారుడు శేఖర్ గారు రావాలి.
టైం ఎనిమిది.
కొండమోని లక్ష్మయ్య గారికి అందజేయడం జరుగుతుంది. అందరూ శివస్వాములు గెలిచినట్టున్నారు. ఒకసారి గట్టిగా చెప్పాలని. నాలుగవ బహుమతి విజేత కోళ్ళ శేఖర్ గారు మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి నాలుగవ బహుమతిగా మూడు వేల రూపాయలు గెలుపొందడం జరిగింది. ఎర్రపత్తుల వెంకటస్వామి గారు, ఎర్రపత్తుల వెంకటస్వామి గారు రావాలి దయచేసి. ఎర్రపత్తుల కోళ్ళ శేఖర్ గారు, కోళ్ళ ఇది ఎక్కడ రాసినట్టు చెప్తాను నేను.
తొందరగా లేట్ అయితే జిఎస్టీ వస్తుంది మీకు. అసలే పొద్దు ముగ్గింది, అందరికి టైం అయింది. మళ్ళా కడుపులో వేయాల్సింది లేట్ అయితే మళ్ళా మా వాళ్ళు తిక్క తిక్క చేస్తారు చూడు. కొర్ల శేఖర్ గారు త్వరగా రావాలి,
పోతారా?
ఏమన్నాడు? ఉన్నాడు ఇందాక.
మనిషి టీవీలో వచ్చినాడు చూసినారా మీరు? టీవీ చూడండి, కరెక్ట్ చెప్పినాడు. కాంపిటీషన్ బాగుంది.
త్వరగా రావాలండి కొర్ల శేఖర్ గారు. ఎర్రపోతుల వెంకటస్వామి గారు ఆ యొక్క బహుమతి డిస్ట్రిబ్యూట్ చేయాలి. తొందరగా ఎక్కాలట.
ఇక్కడ అయిపోతే ఇంటర్నెట్
చివరి బహుమతిగా మూడు వేల
చూసుకుంటాడు.
ఏ నువ్వు చెప్పినా ఏం కాదు.
రెండు వందల యాభై అడుగుల దూరం మూడు వేల రూపాయలు అందజేయడం జరుగుతుంది. ఓకే రైట్, thank you. సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.
ఓకే అన్న.
ఓకే అన్న, ఓకేనా? ఏమైనా మాట్లాడతారా? ఏం లేదన్నా?
ఇప్పుడు కాదు, తర్వాతలే.
Okay right, thank you.
ఇప్పుడు.